బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr మంగళవారం పార్టీ ఫిరాయింపులపై ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. తెలంగాణలో తమ పార్టీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, రాజ్యసభ సభ్యులను కాంగ్రెస్లో చేర్చుకోవడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ఉల్లంఘిస్తూ రాష్ట్రంలో congress చేస్తున్న నిర్వాహకాన్ని జాతీయ స్థాయిలో ఎండగట్టడానికే దేశ రాజధానిలో ప్రెస్ మీట్ పెట్టామని చెప్పారు. ఈ సందర్భంగా మీరు అధికారంలో ఉండగా congress, తెలుగుదేశం పార్టీల నుండి ఎమ్మెల్యేలను ఎలా చేర్చుకున్నారు? అది పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని ఉల్లంఘించటం కాదా అని ఒక విలేకరి ప్రశ్నించాడు. అందుకు ktr మాట్లాడుతూ, మావి పార్టీ ఫిరాయింపులు కావు, మావి విలీనాలు. అవి ఫిరాయింపుల కిందికి రావు. కావాలంటే చట్టాన్ని చదువుకోమని చెప్పారు. అయితే పార్టీ విలీనాలు, ఫిరాయింపులపై చట్టం ఏం చెబుతోంది? విలీనాలను చట్టం సమర్థిస్తుందా? అసలు విలీనాలకు ఫిరాయింపులకు మధ్య తేడా ఏంటి? ఇది తెలిస్తే గాని ktr చెప్పింది నిజమో అబద్ధమో తెలుస్తుంది. ఒక పార్టీ మేనిఫెస్టో ఆధారంగా ఒక పార్టీ గుర్తుపై గెలిచి ఆ పార్టీకి కాకుండా మరో పార్టీకి విధేయత చూపించటం, మరో పార్టీలో చేరటం, లేదా పార్టీ ఆదేశాలకు వ్యతిరేకంగా చట్టసభల్లో ఓటు వేయటం, లేదా ఓటు వేయకుండా గైర్హాజరు కావటాన్ని పార్టీ ఫిరాయింపు అంటారు. అదే పార్టీకి చెందిన మొత్తం శాసనసభ్యుల్లో మూడింట ఒక వంతు చీలిపోయినా మొత్తం సభ్యుల్లో మూడింట రెండొంతుల మంది ఏకాభిప్రాయంతో రెండు లేదా అంతకన్నా ఎక్కువ పార్టీలతో విలీనమైనా ఇది పార్టీ ఫిరాయింపుల కిందికి రాదు. అయితే రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్లో చేర్చిన పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం గతంలో congress, తెలుగుదేశం పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలను టీఆర్ఎస్ చేర్చుకోవడం తప్ప రైటా? అంటే పోయిన టర్మ్లో కాంగ్రెస్కు 18 మంది ఎమ్మెల్యేలుంటే 12 మంది, టీడీపీకి ఇద్దరుంటే ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు, అంతకుముందు టీడీపీకి 15 మంది ఉంటే 10 మంది, బీఎస్పీకి ఇద్దరుంటే ఇద్దరు ఎమ్మెల్యేలు అప్పటి టీఆర్ఎస్లో చేరారు. చట్ట ప్రకారం ఆయా పార్టీలకు చెందిన మూడింట రెండొంతుల మంది పార్టీ మారారు కాబట్టి అవి పార్టీ ఫిరాయింపులు కావని బీఆర్ఎస్ వాదిస్తోంది. అవి పార్టీ విలీనాలని, అందుకు చట్టంలో వెసులుబాటు ఉందని ktr చెబుతున్నారు. ktr చెప్పినట్లు చట్ట ప్రకారం మూడింట రెండొంతుల మంది పార్టీ మారితే అది విలీనమే కావచ్చు. దీనిని చట్టం సమర్థించవచ్చు. అయితే చట్టం సమర్థించినంత మాత్రాన ఈ ప్రాక్టీస్ మంచిది కాదనే అభిప్రాయం కూడా ఉంది. ఎందుకంటే ఇవాళ రేపు వ్యక్తిగత ప్రయోజనాల కోసం ప్రజాప్రతినిధులు పార్టీలు మారుతున్నారు. అధికారం ఎటుంటే అటు వెళ్ళిపోతున్నారు. రాజకీయ పార్టీలు కూడా అవసరాలకు ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నాయి. రాజకీయ అవినీతి పెరిగిపోతుంది. ఫిరాయింపులు, విలీనాల సందర్భంగా కోట్ల రూపాయల చేతులు మారుతున్నాయి. ఈ పరిణామాలు రాజకీయ వ్యవస్థకి పెను ప్రమాదంగా మారాయి.
అందుకే విలీనాలను కూడా పార్టీ ఫిరాయింపులుగానే చూడాలని పలువురు సూచిస్తున్నారు. ఎందుకంటే వీటి వల్ల రాజకీయ అవినీతి పెరిగిపోతుంది. ప్రజలకు పారదర్శక, సమర్థవంతమైన పాలన అందటం లేదు. ముఖ్యంగా కొత్తగా ఫిరాయింపుదారులు ఏదైనా పార్టీలో చేరడం వల్ల అప్పటి వరకు ఆ పార్టీలో కష్టపడ్డ నాయకులు, కార్యకర్తలకు నష్టం జరుగుతుంది. కొత్తగా వచ్చిన వాళ్ళకే పదవులు దక్కుతున్నాయి. ఈ పని ప్రాంతీయ పార్టీల దగ్గర నుండి జాతీయ పార్టీల వరకు అన్ని పార్టీలు చేస్తున్నాయి. ఇండిపెండెన్స్కు ముందు నుండే 1937 నుండే ఈ తంతు కొనసాగుతుంది. ఏ పార్టీకి సరైన మెజార్టీ రానప్పుడు, బొటాబొటీ మెజార్టీ ఉన్నప్పుడు ఈ ఫిరాయింపులు ఎక్కువగా జరుగుతున్నాయి. ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పును గౌరవించి ఏ పార్టీ చేతులు కట్టుకొని కూర్చోవడం లేదు. చట్టంలోని లొసుగులను అడ్డం పెట్టుకుని ఎన్నికల్లో మెజార్టీ సీట్లు రాకపోయినా ప్రభుత్వ ఏర్పాటుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. అందుకే ఫిరాయింపులు ఏ పేరుతో జరిగినా, అది విలీనమైనా చీలికైనా పార్టీ మారిన వారిని అనర్హులుగా ప్రకటించాలి. అప్పుడే ఈ ఫిరాయింపులకు అడ్డుకట్టపడుతుంది. ఈ విషయంలో మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.